No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి మెట్టవాటం కలిగిన ఒక కాకిడేగ పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్ల చాలా బాగుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ ఫ్రెండ్స్, తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన మంచి double body, heavy size, heavy bone power కలిగిన కోడిపిల్లగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగళాలు. బరువు చూసుకున్నట్లయితే మూడు నుండి నాలుగు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారండి. Three to four kgs. వయసు వచ్చేసి నిక్కచ్చిగా ఒక సంవత్సరం అండి. పన్నెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా వేగంగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన కాస్ట్ కూడా చెప్తాను. బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు సిటీ నుండి బ్రదర్ వెంకటకృష్ణ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తామని చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి పదివేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. టెన్ థౌసండ్ రూపీస్ అండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. కోడిపిల్ల మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తున్నారండి పర్ఫార్మెన్స్. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ కాల్ చేయొద్దు. Thank you friends. జై శ్రీరామ్.